Garuda Express, an international courier service.
పామును చూస్తేనే మనిషికి భయం. ఎందుకంటే పాము కాటేస్తే కాటికి పోవడం ఖాయం. పాము విషం ప్రాణాలు తీస్తుంది. అయితే విచిత్రం ఏంటంటే ప్రాణాలు తీసే పాము విషం ప్రాణం కూడా పోస్తుంది. పాము కాటేసినప్పుడు ఇచ్చే మందు యాంటీవీనంలో కూడా పాము విషమే ఉంటుంది. 1 లీటర్ పాము విషం ఖరీదు 27 లక్షలు. అదే తేలు విషం అయితే పాము విషానికి 130 రెట్లు ఎక్కువగా 26 కోట్ల ధర పలుకుతుంది. ప్రపంచంలో అత్యంత విలువైన ద్రవ పదార్థంగా తేలు విషం పరిగణింపబడుతుంది. తేలు విషంలోని ప్రోటీన్ కీళ్లవాపుకు, పేగు వ్యాధికి మరియు కొన్ని రకాల క్యాన్సర్ చికిత్సకు కూడా దివ్యౌషధంగా ఉపయోగపడుతుంది. అందువల్లనే ఈ అరుదైన తేలు విషం అంత ఎక్కువ ధర పలుకుతుంది. అయితే మాఫియా ఈ పాము విషంతో డ్రగ్స్ తయారు చేస్తుందట. అంతేకాకుండా ఈ పాము విషంతో అత్యంత ఖరీదైన ఔషధాలు కూడా తయారు చేస్తారట. లైంగిక సామర్థ్యం పెంచుకునేందుకు వీటిని వాడతారు. అయితే ఎక్కువగా నార్కోటిక్ డ్రగ్స్ తయారు చేయటానికి ఈ పాము విషాన్ని ఉపయోగిస్తారని అధికారులు చెప్తున్నారు. ఈ పాము విషంతో తయారు చేసిన డ్రగ్స్ చాలా ఖరీదైనవే కాకుండా బీభత్సమైన కిక్కిస్తాయట. హెరాయిన్, కొకైన్ లాంటి డ్రగ్స్ ఈ snake డ్రగ్స్ ముందు పనికిరావట. పాము విషంతో తయారు చేసిన ఈ డ్రగ్స్ను బడాబాబులు రేవు పార్టీలో ఉపయోగిస్తారు. నరనరాన విషపు డ్రగ్స్ తాచుపాములా పాకుతుంటే, రక్తం ఉరకలు వేస్తుంటే, కైపు తలకెక్కుతుంటే కోటీశ్వరుల పిల్లలు పార్టీలో చిందులు తొక్కుతారు. ఇవి హెరాయిన్, కొకైన్ లాంటి డ్రగ్స్ కన్నా చాలా ఖరీదైనవట.